శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నేను మీ ramm krish nihan astro numerologist. ఈరోజు శ్రీ రంగనాథ స్వామి క్షేత్రానికి వచ్చానండి. అసలు ఇది ప్రపంచంలో ఒక అద్భుతమైనటువంటి కట్టడం అండి. ఇది చాలా అద్భుతంగా ఉంది. ఒకసారి వచ్చి చూడండి, బాగుంది. స్థల పురాణం గొప్పదండి. మనం ఏ పుణ్యక్షేత్రంలో మన పాదం మోపినట్టయితే మనకున్నటువంటి కర్మలన్నీ కూడా తొలగిపోయి అదృష్టవంతులం అవుతాం. కాబట్టి మీరు కూడా భారతదేశంలో ఉన్నటువంటి ప్రముఖ పుణ్యక్షేత్రాన్ని దర్శించండి. ఎంతో అద్భుతమైనటువంటి ప్రయోజనాలు మీకు కలుగుతాయి. ఇక్కడికి వచ్చినటువంటి కారణం ఏంటంటే, నేను ఇరవై మూడో తారీఖు శనివారం రోజు శని త్రయోదశి నాడు మార్చి మాసంలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం శని హోమం జరిపిస్తున్నాను. ఈ శని హోమంలో ప్రతి ఒక్కరూ చేయించుకోవాలి అని నా ఆలోచన. ఏనాడు శని, అర్ధాష్టమ శని, అష్టమ శనితో ఇబ్బంది పడుతున్నటువంటి వారికి శని హోమం ఎంతో ఉపయోగపడుతుందండి. అదేవిధంగా మనకు ఏప్రిల్ ఒకటో తారీఖున అమ్మవారి సరస్వతి హోమం జరిపిస్తున్నాను. ఎందుకంటే చదువులో వెనకబడినటువంటి పిల్లలు, నీట్ ఎగ్జామ్స్ రాసేటువంటి, ఐఐటి ఎగ్జామ్స్ రాసేటువంటి పిల్లలకి, లాంగ్ టర్మ్ కోర్సు తీసుకున్నటువంటి వారికి ఈ యొక్క ఏప్రిల్ ఒకటో తారీఖున సరస్వతి హోమం జరిపిస్తున్నాను.